Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో జనవరి 13వ తారీఖున భోగి పండుగ వచ్చింది కదండి. ఆ రోజు మా కాంప్లెక్స్లో వాళ్ళందరం అంటే పిల్లలు పెద్దలు అందరం కలిసి భోగి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అయితే మేమందరం కలిసి ఈ పండుగను ఎలా జరుపుకున్నామో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా అంటే భోగి ముందు రోజు ఆదివారం వచ్చింది కదండి. ఆ రోజు రాత్రంతా మా కాంప్లెక్స్లో జెంట్స్ లేడీసు నిద్రపోలేదనమాట, మేల్కొనే ఉన్నాము. ఎందుకంటే భోగి మంటలు వేయటానికి ముందుగా ప్రిపరేషన్ కోసం అనమాట. ఆ రోజు రాత్రి జెంట్స్ అందరూ చాలా కష్టపడ్డారండి భోగి మంటలు వేయటానికి. ఈ భోగి అమరికను చాలా బాగా సెట్ చేశారండి. ఇంకా సిరి అయితే ఈ భోగి చుట్టూరు డిజైన్ వేస్తుందనమాట. ఇంకా అటువైపు నుంచి ఇటు వచ్చేద్దాం రండి. ఈ ఇల్లు అయితే చాలా బాగుంది కదండి. ఈ హౌస్ ఐడియా అయితే మా కాంప్లెక్స్ ఓనర్ వాళ్ళ చిన్నమ్మాయిదండి. ఇలా తయారు చేసి పెడితే చాలా బాగుంటుంది కదా అని ఇలా సెట్ చేశారు. ముందుగా హౌస్ని వాళ్ళ చిన్నమ్మాయి అలాగే సిరి అట్టముక్కలతో ఇలా తయారు చేశారనమాట. అలాగే ఈ ఇంటి ముందు భాగం వైపు అటు ఇటు పింక్ కలర్ పేపర్స్ని ఫెవికాల్తో అంటించేశారు. ఇంకా మేడం అయితే ఈ ఇంటి పైకప్పు సెట్ చేయడానికి చాలా కష్టపడ్డారండి. ఈ ఇంటిని తయారు చేయటంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని షేర్ చేసుకున్నారు. వరా వచ్చి ఈ ఇంటికి వైట్ పెయింట్తో ముగ్గు చాలా బాగా వేసిందండి. అలాగే ఈ ఇల్లు పూరిల్లు అనే ఫీలింగ్ రావాలని ఇంటి పైకప్పుకి ఇలా గడ్డిని అంటించేసాం అనమాట. ఇల్లు చాలా బాగుంది కదా, అవునో కాదో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా లేడీస్ అందరం ఈ రౌండ్ లోపల స్కై బ్లూ కలర్ వేసాము. సిరి వాళ్ళు వచ్చి ఈ డిజైన్కి ముగ్గు పిండితో అవుట్లైన్ గీస్తున్నారనమాట. అలాగే రౌండ్ చుట్టూరు కొన్ని ఫ్లవర్స్ వేశారు. ఒక్కొక్క ఫ్లవర్కి మేమందరం కలిసి ఒక్కొక్క కలర్ వేస్తున్నాం అనమాట. ఇంకా కీర్తి పాప అయితే ఆ రోజు రాత్రి అంతా అస్సలు నిద్రపోలేదండి. మాతో పాటే మేల్కొని ఎవరెవరు ఏం పనులు చేస్తున్నారని వచ్చి చూస్తుంది చూడండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది కదా. వస్తా గారు డ్రాయింగ్ చాలా బాగా వేస్తారు. ఇంకా జెంట్స్ అందరూ కలిసి ఈ ఇంటికి ఒకవైపు చూడండి భోగి కుండల ఫ్లెక్స్ని చాలా బాగా అరేంజ్ చేశారు కదా. ఇటువైపు వచ్చి 4 చెరుగళ్ళని క్రాస్గా పెట్టి తాడుతో కట్టిన తర్వాత లైట్ వెయిట్ ఉండే గాలిపటాలని ఈ ఆకులకి కట్టేస్తున్నారనమాట. ఇంకా మేమందరం కలిసి ఈ డిజైన్కి కలర్స్ వేస్తున్నాము. కలర్స్ వేయడం పూర్తయిన తర్వాత చూపిస్తాను చూడండి. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా సిరి వచ్చి ముగ్గు పిండితో అవుట్లైన్ గీస్తుందనమాట. వర వచ్చేసి భోగి శుభాకాంక్షలు రాస్తుంది. ఇంకా జెంట్స్ వచ్చేసి 4 వైపులా చెరుగళ్ళు కట్టారు కదా, వాటికి ఇరువైపులా కుండలు సెట్ చేస్తున్నారు. అట్టవి కాబట్టి ఒకవైపు సరిగ్గా సెట్ కాలేదనమాట, పడిపోతూ ఉన్నాయి. ఇంకా మా ఆయన వచ్చేసి ఈ కుండల వెనకాల కర్రపుల్ల పెట్టి మొత్తానికైతే సెట్ చేశారు. మా హౌస్ దగ్గరికి వచ్చేద్దామండి. సిరి వాళ్ళ ఆయన మా ఆయన అయితే జోక్స్ మీద జోక్స్ వేసుకుంటూ ఉంటారు. 2 ఆవులను అయితే తెచ్చిపెట్టారండి మా కాంప్లెక్స్ ముందర. నిజమే కాదులేండి, అట్టముక్కతో చేసిన ఆవు బొమ్మలు అనమాట. చాలా బాగున్నాయి కదండి.
ఈ చిన్న ఎద్దుల బండిని చూసారా, చాలా బాగుంది కదా. పిల్లలందరూ సిరి ఈ ఎద్దుల బండిని తయారు చేశారు. ఇంకా మేమందరం ముగ్గులు కంప్లీట్ చేసాము. జెంట్స్ అయితే డెకరేషన్ చాలా బాగా చేశారు. అలాగే ఈ ఇంటికి కూడా లైటింగ్ సెట్ చేశారనమాట. చాలా బాగుంది కదండి. మాకు అందరికీ చాలా బాగా నచ్చింది. అలాగే మీ అందరికీ ఈ డెకరేషన్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మేమందరం వెళ్ళి రెడీ అయిపోయి భోగి మంటలు వేయడానికి కాంప్లెక్స్ బయటకైతే వచ్చేసామండి. ఈ భోగిలో అయితే ఎండిపోయిన చెట్టు కొమ్మలు, అలాగే మొద్దులు, పనికిరాని చెక్క ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ పెట్టి చుట్టూరు ఇలా తాటాకులు పెట్టిన తర్వాత వైర్తో గట్టిగా కట్టేశారు. మా సందులో వాళ్ళందరూ భోగి వేయడం స్టార్ట్ చేశారు. మేమందరం పిల్లల్ని నిద్రలేపేశాము. ఇంకా అందరం కొన్ని ఫొటోస్ తీయించుకుంటున్నాము. భోగి వేస్తే మళ్ళీ ఫొటోస్ తీయించుకోలేం కదా, అందుకోసం ఒక్కొక్క ఫ్యామిలీ కలిసి కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాము. మొత్తానికైతే మా కాంప్లెక్స్ ముందర ఒక పల్లెటూరి వాతావరణాన్ని అయితే సృష్టించుకున్నాము. మాకందరికీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా టైం అయితే 5:20 అవుతుందండి. మా కాంప్లెక్స్లో వాళ్ళందరం భోగి మంటలు వేయడానికి రెడీ అయిపోయాము. మామూలుగా సంక్రాంతి సెలవులు ఇస్తే అందరూ ఏదో ఒక ఊర్లో ప్లాన్ చేసుకుంటారు కదా, అలాగే మేమందరం కూడా ఏదో ఒక ఊరు ప్లాన్ చేసుకుంటాము. కానీ ఆ రోజు ఉదయం వరకు మాత్రం అందరూ ఇక్కడే ఉంటారు. ఎందుకంటే పండుగను చాలా బాగా జరుపుకుంటాం కాబట్టి. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి జెంట్స్ చాలా బాగా అరేంజ్ చేశారు కదా. భోగి మంటలు వేయటానికి ముందుగా సార్ దిష్టి తీసి టెంకాయ కొట్టిన తర్వాత జెంట్స్ అందరూ కలిసి భోగి మంటలు వేశారు. ఆ రోజు పిల్లలతో పాటు మేమందరం కూడా పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము.
హ్యాపీ భోగి.
మేడం సారు వాళ్ళ పిల్లలు మా అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ సంవత్సరం ఈ పండుగను మేమందరం చాలా స్పెషల్గా జరుపుకున్నాము.
ఇక్కడ తాటాకులు తాటాకులు తాటాకులు.
మేడం వాళ్ళు మా అందరికీ కొన్ని కర్రపుల్లలు, నవధాన్యాలు, ఆవు పిడకలు ఇచ్చారనమాట. ఇంకా అందరం ఒక్కొక్క ఫ్యామిలీగా నిలబడి ఈ భోగి మంటల్లో వేస్తున్నాము. భోగి మంటల్లో ఇవి వేయడం అంటే హోమంలో వేసినట్లుగా భావించాలి, అంత మంచిదన్నమాట. పిల్లలందరూ కూడా ఆవు పిడకలు భోగిలో వేశారు.
మా ఆగిపోతుంది వర్షము.
ఇంతటితో మా కాంప్లెక్స్లో భోగి మంటలు వేయడం పూర్తయిపోయింది. మా ఆయన కొన్ని పచ్చి తేగలు, గెన్సిగడ్డలు తెచ్చారండి. వాటిని భోగిలో పెట్టాము. కొన్ని అయితే కొంచెంగా మాడాయి, కొన్ని అయితే చాలా బాగున్నాయి. ఇంకా చిన్ని గారైతే ఈ తేగలన్నింటినీ ప్లేట్లో పెట్టచ్చు కదా, చేతిలో పట్టుకొని ఉఫ్ ఉఫ్ అంటూ కామెడీ చేస్తున్నారు చూడండి. మొత్తానికైతే మా ఆయన, ఈ బ్రదరు, చిన్ని గారు కలిసి కుండలోని తేగలు, గెన్సిగడ్డలు తీసేశారండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చివర్లో వర్షం పడింది, మరీ పెద్దదేం కాదులేండి, ఓ మోస్తరుగా పడింది. ఇంకా పిల్లలందరూ గెన్సిగడ్డల్ని సిల్వర్ పేపర్లో చుడుతున్నారు.
ఏం చేస్తున్నారు మీరిద్దరు?
ఇప్పుడు మేమందరం కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం భోగి మంటలు వేయడం పూర్తయిన తర్వాత మేమందరం కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తాము.
అందరూ ఇళ్ళ ముందర భోగి వేసేస్తున్నారండి. ఇంకా టైం అయితే 6:35 అలా అయింది. మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. నెల్లూరులో ఉన్న వాళ్ళకి ఈ ప్లేస్ చూడంగానే ఐడియా వచ్చి ఉంటుంది. అదే అండి, చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉండే తండూరి చాయ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాయ్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే మీలో ఎంతమందికి ఈ తండూరి చాయ్ గురించి తెలుసో కామెంట్ రూపంలో తెలియచేయండి. మాకు కొన్ని బిస్కెట్స్ అయితే ఇచ్చారండి.
మీ ఆవిడ గారు.
అంకుల్ నాకు అట్టే చేస్తాడు వీడియోది ప్రమోషన్ ఇస్తాడు అంకుల్.
ఇక్కడ స్పెషల్ ఏంటంటే మట్టి గ్లాసులో చాయ్ ఇస్తారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఇంకో చాయ్ కూడా తాగొచ్చు, అంత బాగుంటుంది. ఈ చాయ్ షాప్ పక్కనే ఉన్న షాప్లో మిల్లెట్ దోశ పిండి, ఇడ్లీ పిండి, ఊరగాయలు అమ్ముతారు. మేమైతే పొరటాలు తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇలా సరదాగా అందరం కలిసి చాయ్ తాగి ఇంటికి బయలుదేరాము. మేము వెళ్ళే దారిలో ఒక ప్లేస్ వస్తుందండి. ఆ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. పద్మావతి నగర్ అన్నమాట ఈ ప్లేస్ పేరు.
Running race, running race.
ఈ ప్లేస్లో అందరం కొంచెంసేపు స్పెండ్ చేసాము. కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఇక్కడ నుంచి అందరం ఇంటికి వచ్చేసాము. భోగి పండుగ కాబట్టి భోగి కుండ ముగ్గు వేశానండి. ఏదో సింపుల్గా ఇలా భోగి కుండ ముగ్గు వేసుకున్నాను. స్నానం చేసిన తర్వాత దేవుళ్ళ పటాలన్నిటికీ ఇలా పూలు పెట్టి దీపారాధన చేసిన తర్వాత టెంకాయ కొట్టి నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. అందరూ సంతోషంగా ఉండాలని దండం పెట్టుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత బాగా ఆకలేస్తుందండి. దోశలు పోసుకుంటున్నాను. మా పిల్లలైతే ముందుగానే తినేశారనమాట. నేను పూజ చేసుకోవాలని కొంచెం లేటుగా తిన్నాను. భోగి పండుగ వస్తుంది అంటే ముందు రోజే దోశ పిండి రెడీ చేసి పక్కన పెట్టేస్తానమాట. ఇంకా మా పిల్లలైతే ముందుగానే చెప్పేస్తారనమాట, మా ఈరోజు టిఫిన్ దోశలు కదా అని. ఎందుకంటే ప్రతి సంవత్సరం భోగి రోజు మేము ఖచ్చితంగా దోశలు పోసుకుంటామండి. అలాగే ఈ దోశల్లోకి కాంబినేషన్గా ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చేసుకుంటారు. మేమైతే చట్నీ కారం చేసుకుంటామండి. భోగి, కనుమ, సంక్రాంతి ఈ 3 రోజులు మా ఇంట్లో టిఫిన్ అయితే దోశలే ఉంటాయన్నమాట. అలాగే పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ మీకు ఇష్టమైన టిఫిన్ ఏది అని అడిగితే ఖచ్చితంగా దోశలే చెప్తారు కదండి. అవునో కాదో కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతే అండి. ఈ విధంగా మా కాంప్లెక్స్లో వాళ్ళందరం కలిసి భోగి పండుగను చాలా సరదాగా జరుపుకున్నాము. మీరందరూ కూడా ఈ పండుగను ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. Thank you for watching friends.